హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా. సండే రోజు ఏమేమి టిఫిన్లు చేశారు, ఏమేమి లంచ్ చేశారు, మీరందరూ ఏం తయారు చేశారు, ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను <laughs> టిఫిన్ సెంటర్కి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నానన్నమాట. ఇంకా ఉదయమే ఐదు గంటలకి మెలకు వచ్చేసిందనమాట. నేను దిగిచి ఇంకా బాల్కనీ ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. బాల్కనీ క్లీన్ చేయడము, మొక్కలకి నీళ్ళు పోయడము, ఇలాగా గిన్నెలు అవి కడిగేసుకొని నేను ఇల్లంతా క్లీన్ చేసేసి పూజ చేసేసాను. పూజ చేసిన తర్వాత మీరందరూ ఏం టిఫిన్ చేశారు? ఈరోజైతే మన ఇంట్లో పిండి అలాంటివి ఏమీ లేవన్నమాట. దోశ పిండి, ఇడ్లీ పిండి ఎప్పుడు రెడీగా ఉంటూ ఉంటాయి, ఏమీ లేవన్నమాట. <laughs> లేకపోయేసరికి నేనేం చేశానంటే, సరే కొంచెం పూరీ చేద్దామని చెప్పి పూరీ రెడీ చేశాను అనమాట. ఇవాళ టిఫిన్కి చిన్నగా చేద్దాంలే అని, పిల్లలు తొందరగా లేవరు కదా, కొంచెం నిదానంగా చేద్దాంలే అని ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో ఈ ఎండకి ఆయిల్ ఫుడ్ కూడా తినాలంటే కూడా కష్టమేనండి. కాకపోతే ఇంట్లో ఇడ్లీ పిండి అలాగా దోశ పిండిలు ఏమీ లేవన్నమాట. ఇంకా సరే పూరి చేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా బాల్కనీ మొత్తము ఇలాగ మొత్తం క్లీన్ చేసిన తర్వాత చేశాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ అనేది నేను రెడీ చేశాను. నిన్న ఏమైందంటే పని ఎక్కువ ఉందన్నమాట ఇంట్లో కొంచెం. ఎందుకంటే కొంచెం గోడకి కలర్ వేసాము. ఆ కలర్ వేయడం వల్ల, కలర్ వేసామంటే ఎలా ఉంటుందో తెలుసు కదండి మీకు, ఇల్లంతా గందరగోళం అయిపోతూ ఉందన్నమాట. అందుకని నేను షాప్ పెట్టలేదండి ఈరోజు, అంటే టిఫిన్ సెంటర్ పెట్టలేదన్నమాట. ఇంకా ఇంట్లో అయినా ఇంట్లో పని మొత్తం అయితే క్లీన్ అయితే చేసేస్తున్నాను. గోధుమ పిండి తీసుకున్నానండి, ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని ఉప్పు వేసి కలుపుతున్నానండి. ఉప్పు వాటర్ వేసి కలపడమే, ఇంకేమీ లేదనమాట. అందులో ఇంకేమీ యాడ్ చేయట్లేదు నేను. ఇది మొన్న చెప్పాను కదండి, గోధుమలతోటి పిండి పట్టించాను అని గిర్నీలో, అంటే బయట పట్టించేసాను అనమాట. పిండి కలిపేసి ఇలాగా మూత పెట్టి పక్కకు పెట్టేసా. ఇంకా ఉల్లిపాయలు ఆలుగడ్డలు అన్నీ క్లీన్ చేసేసా. కరివేపాకు ఒక రెబ్బ తీసుకొచ్చానమాట, చెట్టుది. కరివేపాకు లేదు ఇంట్లో, అంటే ఎండకి ఎండిపోతుందండి, ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా పాడైపోతుంది ఏంటో. అంటే కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే బాగుంటుంది. ఈ హడావుడి షాప్కి వెళ్ళడము, ఇలాగా టిఫిన్ సెంటర్కి వెళ్ళడము, కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంకా అలాగ కవర్లో పెట్టి పెట్టేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ అంతా క్లీన్ చేసి చక్కగా ఒక పేపరు అంటే టిష్యూ పేపర్ లాంటిది ఏదైనా వేసి నీట్గా పెడితే బాగుంటుంది. ఇంకా నేను ఇగో పోపు గింజలన్నీ యాడ్ చేసేస్తున్నానండి కూర చేయడానికి అనమాట. మీరైతే ఎలాంటి కూర చేస్తారు పూరీలోకి? నేనైతే ఈరోజు ఈ కూర చేస్తున్నాను. పచ్చిమిరకాయలు ఎక్కువ ఉండాలండి ఈ కూరకి, బాగుంటుంది. ఎందుకంటే కారం యాడ్ చేయం కాబట్టి ఈ పచ్చిమిరకాయల నుంచే మనకి కారం అనేది రావాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలన్నీ ఇలాగ పొడవుగా కోసేసుకోవాలి. కోసుకొని పచ్చిమిరకాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని ఇలాగా పోపు గింజలన్నీ యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ ఆలుగడ్డలతో సహా యాడ్ చేసేసుకొని చక్కగా కొంచెం ఉప్పు వేసేసి పసుపు వేసేసి మూత పెట్టేసాము అంటే చక్కగా మగ్గిపోయిద్దండి. ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసి ఆ తర్వాత తీసి చక్కగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకా చక్కగా ఉడికిద్ది అనమాట. కొంచెం వాటర్ పోసేసుకొని ఆ తర్వాత ఇందులో శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి గ్రేవీ లాగా రావాలి కదా కూర, బాగుండదు అనమాట అలా గట్టిగా ఉంటే. ఇలాగ దగ్గరికి కొంచెం ఉడికిన తర్వాత ఆలు ఉడికిందో లేదో ఒక్కసారి చూసేసుకొని ఉడికిపోయిందండి, చక్కగా ఉడికిందనమాట. కుక్కరు విజిల్స్ వచ్చేదాకా పెట్టాల్సిన అవసరం ఏం లేదండి, మామూలుగానే మూత పెట్టాను అనమాట నేను, అలా ఏం పెట్టక్కర్లేదు. ఎందుకంటే కుక్కర్ మూత పెట్టేసాము అంటే ఇంకా మెత్తగా అయిపోతాయండి ఉల్లిపాయలు, చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. తినడానికి అంతగా మంచిగా అనిపించదు. ఇలా అయితే బాగుంటుంది కూర, ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. ఓ రెండు స్పూన్లు శనగపిండి కలిపేసుకున్నానండి చిన్న బౌల్లో. ఇలాగ యాడ్ చేసేసుకొని ఆ గిన్నెతోటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాము అంటే గ్రేవీ లాగా చక్కగా బాగా వస్తుందండి, సూపర్గా ఉంటుంది అనమాట కూర. అసలు ఈరోజు కూర అయితే ఎంత బాగుందోనండి. ఇలాగా ఒకసారి ట్రై చేయండి మీరు, కూర చాలా బాగుందన్నమాట. చూసారా, పూరీ కంటే కూర బాగుంది అనేలాగా ఉందండి, భలే ఉందన్నమాట కూర అయితే. ఇంకా బాండి పెట్టి ఆయిల్ కూడా యాడ్ చేసేస్తున్నాను. పిండి కలిపి పెట్టేసాం కదా, అలాగా ఒక రెండు పూరీలు అయితే చేసి పక్కకు పెడదామని చేస్తున్నాను. ఇప్పుడే కడిగాను అనమాట. ఇది చపాతీ కర్ర, కడిగిన తర్వాత టిష్యూ పేపర్ పెట్టి అలాగా తుడుస్తున్నాను.
ఇంకేం కలపలేదండి పిండిలో అయితే, ఏమీ యాడ్ చేయలేదు. ఒక రెండు మూడు చేసేసుకొని పక్కన పెట్టుకుంటే ఆయిల్ రెడీ అయ్యేలోపు బాగుంటుందని ఇలా చేస్తున్నాను. సింపుల్గా చేసేసానండి ఈరోజు టిఫిన్ అయితే. చూశారు కదా, ఇంకా నేను ఏమీ కలపలేదండి పిండిలో, చూశారుగా మీరు. అయినా కానీ చక్కగా పొంగుతున్నాయన్నమాట. పిండి మరీ గట్టిగా కలపలేదండి, మామూలుగా కలిపాను. చపాతీ పిండిలాగే కలుపుకోవాలి, కానీ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉంటేనే పూరీలు బాగుంటాయండి, అంటే బాగా పొంగుతాయి అన్నమాట. ఇలాగ పొంగినప్పుడు మనం తింటుంటే కూడా చాలా చక్కగా బాగుంటాయండి, సాఫ్ట్గా ఉంటాయి. అదే పొంగలేదనుకోండి సాఫ్ట్గా ఉండవు అన్నమాట, కొంచెం గట్టిగా ఉంటాయి తినడానికి. ఇదిగో స్నానం చేసి వచ్చారు అంకుల్ గారు కూడా. ఇంకా నేనైతే ఫ్రై చేసేస్తున్నాను. పూరీలన్నీ ఇలాగ రెడీ అయిపోయాయండి. మీరైతే ఈరోజు ఏం టిఫిన్ తయారు చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా, పొంగిన పూరి అలాగే ఉందన్నమాట, పొంగినట్టుగానే ఉంది. కూర కూడా చాలా బాగుందండి ఈరోజు. ఒక్కసారి ఇలా చేసుకొని ట్రై చేయండి, ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి. బింగు చూస్తుందన్నమాట, పూరి తింటదంట అది కూడా. ఉంటానండి.
Me, where you?